Vinutna Publications Express Fast Review General Science based on NCERT books, Unit 2 భౌతిక శాస్త్రం ఫిజిక్స్ చాప్టర్ 6 ఉష్ణం. ఉష్ణం గురించి అధ్యయనం చేయు శాస్త్రం కెలోరీమెట్రీ లేదా కెలోరీమితి. ఉష్ణాన్ని కొలిచే పరికరం కెలోరీమీటర్. ఉష్ణాన్ని కొలిచే ప్రమాణాలు ఎర్గ్ మరియు జౌల్ మరియు కెలోరీ. ద్రవములలో గల దోషాలను ప్రతిబింబించి అవినాశక విలువలు కనుగొనే ప్రయోగంలో ఉష్ణమును ఉపయోగిస్తారు. ఉష్ణం ఒక చోటు నుండి మరొక చోటికి మూడు పద్ధతులలో ప్రసరించును. అవి ఉష్ణవాహనం, ఉష్ణ సంవహనం, ఉష్ణ వికిరణం. థర్మాస్ ఫ్లాస్క్ ఉష్ణ వికిరణంపై ఆధారపడి పనిచేస్తుంది. థర్మస్ ఫ్లాస్క్ను డీవేర్ కనుగొన్నాడు. వెంటిలేటర్స్, పొగగొట్టాలు, చిమ్నీలు ఉష్ణ సంవహన ప్రక్రియపై ఆధారపడి పనిచేస్తాయి. అత్యుత్తమ ఉష్ణబంధకం వజ్రం. అత్యుత్తమ ఉష్ణవాహక పదార్థం వెండి లేదా సిల్వర్. ద్రవ పదార్థాలలో అత్యుత్తమ ఉష్ణవాహక పదార్థం పాదరసం. ఇన్వార్ స్టీలును ఉపయోగించి మీటర్ స్కేల్, శృతిదండాలు, గోడ గడియారములోని లోలకాలు తయారు చేస్తారు. ఎందుకంటే ఇన్వార్ స్టీల్ సంకోచ వ్యాకోచాలు చెందదు. రైలు పట్టాలు నిర్మించేటప్పుడు వేసవి కాలంలో వ్యాకోచానికి, శీతాకాలంలో సంకోచానికి అనువుగా ఉండేటట్లు వాటి మధ్యన ఖాళీ స్థలం వదిలి నిర్మిస్తారు. టెలిఫోన్ తీగలు వేసవి కాలంలో వ్యాకోచానికి, శీతాకాలంలో సంకోచానికి అనువుగా ఉండేటట్లు వాటిని స్తంభాల మధ్య వేలాడుతూ ఉండేటట్లు నిర్మిస్తారు. నీటి ఆవిరి ఉష్ణోగ్రతను కొలిచే పరికరం బెక్మన్ థర్మామీటర్. సూక్ష్మజీవుల శరీర ఉష్ణోగ్రతను కొలిచే పరికరం సీబెక్ థర్మామీటర్. సముద్రములో అలల ఉష్ణోగ్రతను కొలిచే పరికరం బాథీమీటర్. సూర్యుడు, నక్షత్రాల ఉష్ణోగ్రతను కొలిచే పరికరం ఆప్టికల్ పైరోమీటర్. నీటి అసంగత వ్యాకోచాన్ని కొలిచే పరికరం డైలటోమీటర్. నీటి అసంగత వ్యాకోచాన్ని నిరూపించే ప్రయోగం హోప్ HOPE. నీటి అసంగత వ్యాకోచం వల్ల చలికాలంలో నల్లరేగడి నేలలు బీటలు లేదా పగుళ్ళు ఏర్పడతాయి. నీటి ఉపరితలం గడ్డకట్టినప్పటికీ నీటి అసంగత వ్యాకోచం వల్ల నీటి అడుగు భాగంలో 4 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉండటం వల్ల జలచరాలు జీవించగలుగుతాయి. నీటి అసంగత వ్యాకోచం వల్ల శీతాకాలంలో వాహనాల యొక్క రేడియేటర్లు పగిలిపోతాయి. నీటి అసంగత వ్యాకోచం వల్ల శీతాకాలంలో వాహనాల యొక్క రేడియేటర్లు పగిలిపోతాయి. ఈ రేడియేటర్లు పగిలిపోకుండా ఉండటానికి రేడియేటర్లోని నీటిని ఇథిలీన్ గ్లైకాల్ లేదా ఆల్కహాల్ను కలుపుతారు.
రేడియేటర్లోని నీటికి ఇథిలిన్ గ్లైకాల్ లేదా ఆల్కహాలును కలుపుతారు. శీతల దేశాలలో నీటి అసంగత వ్యాకోచం వల్ల పెద్ద పెద్ద నీటి పైపులు పగిలిపోకుండా ఉండటానికి వాటికి నల్ల రంగుతో పెయింటింగ్ చేస్తారు. అత్యధిక విశిష్టోష్ణం గల ద్రవ పదార్థం నీరు. నీటి కంటే నూనె త్వరగా వేడెక్కుతుంది. కారణం నూనె కంటే నీరు ఎక్కువ విశిష్టోష్ణాన్ని కలిగి ఉంటుంది. మంచు ద్రవీభవన గుప్తోష్ణం 80 కెలరీ లేదా గ్రామ్. నీటి బాష్పీభవన గుప్తోష్ణం 540 కెలరీ లేదా గ్రామ్. ఉష్ణం యొక్క తీవ్రతను ఉష్ణోగ్రత అంటారు. ఈ ఉష్ణోగ్రత అను భావనను ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త ఫౌలర్. అల్ప ఉష్ణోగ్రతల అధ్యయనం శాస్త్రం క్రయోజెనిక్స్. అల్ప ఉష్ణోగ్రతలను కొలిచే పరికరం క్రయోమీటర్. అధిక ఉష్ణోగ్రతల అధ్యయన శాస్త్రం పైరోజెనిక్స్. అధిక ఉష్ణోగ్రతలను కొలిచే పరికరం పైరోమీటర్. ఉష్ణోగ్రత ప్రమాణాలు Celsius, centigrade, Fahrenheit, Kelvin, Réaumur, Rankine. థర్మామీటర్లు వాటిని ఉపయోగించి కొలవగలిగే కొలతలు. పాదరసం థర్మామీటర్ 39 డిగ్రీల సెల్సియస్ నుండి 357 డిగ్రీల సెల్సియస్. ఆల్కహాల్ థర్మామీటర్ -119 డిగ్రీల సెల్సియస్ నుండి 60 డిగ్రీల సెల్సియస్. పాదరసం థర్మామీటర్ -39 డిగ్రీల సెల్సియస్ నుండి 357 డిగ్రీల సెల్సియస్. ఆల్కహాల్ థర్మామీటర్ -119 డిగ్రీల సెల్సియస్ నుండి 60 డిగ్రీల సెల్సియస్. క్లినికల్ థర్మామీటర్ 35 డిగ్రీల సెల్సియస్ నుండి 43 డిగ్రీల సెల్సియస్. ఉష్ణోగ్రత మానాలు 5, వాటి కొలతలు. 1 సెల్సియస్ లేదా సెంటీగ్రేడ్ మానం 0 డిగ్రీ సెల్సియస్ నుండి 100 డిగ్రీ సెల్సియస్. 2 ఫారెన్హీట్ మానం 32 డిగ్రీ ఫారెన్హీట్ నుండి 212 డిగ్రీ ఫారెన్హీట్. 3 కెల్విన్ మానం 273 కే నుండి 373 కే. రాయిమర్ మానం 0 డిగ్రీ are నుండి 80 డిగ్రీ are. 5 Rankine మానం 492 డిగ్రీ ఆర్ఎన్ నుండి 672 డిగ్రీ ఆర్ఎన్. నీరు గడ్డకట్టే ఉష్ణోగ్రతలు 0 డిగ్రీ సెల్సియస్. నీరు గడ్డకట్టే ఉష్ణోగ్రతలు 0 డిగ్రీ లేదా 32 డిగ్రీ ఫారెన్హీట్ లేదా 273 కే లేదా 0 డిగ్రీ are లేదా 492 డిగ్రీ ఆర్ఎన్. నీరు ఆవిరయ్యే ఉష్ణోగ్రతలు 100 డిగ్రీ సి లేదా 212 డిగ్రీ ఫారెన్హీట్ లేదా 337 కే లేదా 80 డిగ్రీ are లేదా 672 డిగ్రీ ఆర్ఎన్. సెల్సియస్ నుండి కెల్విన్లోకి మార్చాలంటే ఇచ్చిన విలువకు 273 కలపాలి. కెల్విన్ నుండి సెల్సియస్లోనికి మార్చాలంటే ఇచ్చిన విలువకు 273 తీసివేయాలి. సెల్సియస్ మానం, ఫారెన్హీట్ మానాలు -40 డిగ్రీల ఉష్ణోగ్రతల వద్ద సమానంగా ఉంటాయి. గది ఉష్ణోగ్రత 27 డిగ్రీ సెల్సియస్ లేదా 87.6 డిగ్రీ ఫారెన్హీట్ లేదా 300 కే. ప్రెషర్ కుక్కర్ లోపల ఉష్ణోగ్రత 120 డిగ్రీ సెల్సియస్ లేదా 248 డిగ్రీ ఫారెన్హీట్ లేదా 393 కే. మానవుని శరీర ఉష్ణోగ్రత 37 degree Celsius or 98.4 degree Fahrenheit or 310 K.